అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో గత వారం రోజులుగా ఈ లడ్డూ వివాదము ఏ విధంగా ఇంకా విమర్శలకు దారితీస్తుంది, అంతేకాకుండా రోజు రోజుకి కూడా రాజకీయ రంగు పులుముకుంటూ మతాల మధ్య విద్వేషాలు రేపుతూ మత కలహాలకు దారితీసే విధంగా కూటమి ప్రభుత్వము నాయకుల యొక్క వ్యాఖ్యలు ఉన్నాయి అంటే ప్రతి ఒక్కరికి కూడా అనుమానాలు కలగక మానవు. కారణాలు ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, లడ్డూలో ఈ జంతు కొవ్వు కలిపారు అని చెప్పేసేసి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా దుమారం రేపితే, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల్లో నిజాలు లేవు గనుకే, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ చతురత తెలుసు కాబట్టే ఆయన రాజ్యాధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతాడు అని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలుసు కనుకే ఇంత పెద్ద వ్యాఖ్య దుమారం రేపుతున్నప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సమన్వయం పాటిస్తున్నారు అని అంటే, ఒకసారి కూటమి ప్రభుత్వ నాయకుల మీద ఏ మాత్రము ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా నమ్మకం పెట్టుకున్నారు అనేది ఒకసారి ఆలోచించాలి. ఇక మతరంగు బులుముతూ కొంతమంది మత పెద్దలు ముందరకొచ్చేసేసి అన్య మతానికి సంబంధించిన నాయకుణ్ణి పాలకుడుగా చేస్తే మరి ఈ విధంగానే సంతరించుకుంటుంది, అపచారం జరుగుతుంది అని చెప్పి ఏదైతే ఇప్పుడు వీళ్ళు చేస్తున్న విమర్శలు ఉన్నాయో, ఈ విమర్శలను కనుక మనం పరిగణలోకి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మతాన్ని విశ్వసిస్తారు. అది అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ కూడా హిందూ సాంప్రదాయాల్ని, క్రిస్టియానిటీని కూడా వీళ్ళు కొనసాగిస్తూ ఉంటారు. వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించి ఒక క్రిస్టియన్సే లేరు, హిందువు కూడా మిళితమై ఉన్నారు ఆ కుటుంబంలో. కాబట్టి వాళ్లకు సాంప్రదాయాలు అనేటివి కొత్త కాదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మతాన్ని విశ్వసిస్తున్నారు కాబట్టి మేము ద్వేషాన్ని పెంచుకుంటున్నాం, జరిగే ఉంటుంది అని చెప్పేసేసి కొంతమంది మత పెద్దలు చేస్తున్న వ్యాఖ్యలు ఖచ్చితంగా ఖండించవలసిన వ్యాఖ్యలు ఇవి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నా, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకున్నా కూడా ఈ యొక్క నెయ్యి ట్యాంకర్లు ఏ విధంగా రిజెక్ట్ అయ్యాయో మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పడమే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన చాలా మందిని అడిగి కనుక్కున్నప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, రాజకీయ విమర్శ తప్ప ఇందులో వాస్తవాలు లేవు, ఖచ్చితంగా ఈ యొక్క నెయ్యి ఏదైతే ఉందో స్వచ్ఛందంగా తిరుమల తిరుపతి దేవస్థానము స్వామివారి కైంకర్యాల కోసము చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. కాబట్టి ఇటువంటిది జరిగే ఛాన్స్ లేనే లేవు. ఈ నెయ్యి ట్యాంకర్లు ఏదైతే గోడౌన్కి వస్తాయో మూడంచెలుగా వాటిని పరీక్షిస్తారు. పరీక్షించిన తరువాత అందులో ఏమీ లేదు అని చెప్పేసేసి విచారణ చేసుకున్న తరువాతనే గోడౌన్కు తరలిస్తాము. ఆ యొక్క గోడౌన్ కూడా తిరుపతిలో ఉంటుంది. ఆ వచ్చిన నెయ్యి ట్యాంకర్లో కూడా మూడంచెలు ఏదైతే మేము పరీక్షిస్తామో మాకు తగ్గట్టుగా ఆ నెయ్యి రాకపోతే మేము రిజెక్ట్ చేసి పంపించేస్తాము. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా ఈ విధంగానే ప్రాసెస్. ఒక నెయ్యే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ అన్నప్రసాదాలకు సంబంధించి కూడా పప్పు కావచ్చు, నెయ్యి పప్పు కావచ్చు, నూనెలు కావచ్చు, అలాగనే మరి ఏ ఇతర వస్తువులైనా కావచ్చు, అంటే ఈ యొక్క బాదం కావచ్చు, పచ్చకర్పూరం కావచ్చు, ఇవి ఏవి తీసుకున్నా కూడా మూడంచెలుగా పరీక్షించిన తరువాతనే తిరుపతి గోడౌన్కి వెళ్తుంది, అక్కడి నుంచి తిరుమలకు వస్తుంది డైరెక్ట్గా అని చెప్పి అక్కడ పనిచేస్తున్న ఉద్యోగస్తులు చెప్పే విధానం చూసిన తరువాతన చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి అంటే దీని వెనకల కారణాలు ఏంటి అంటే ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటపడుతున్నాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పింది అదే. టీడీపీ 2014లో టీడీపీ గవర్నమెంట్లో ఏదైతే నెయ్యి క్వాలిటీ లేకపోతే రిటర్న్ పంపించారో, వెజిటేబుల్ ఫ్యాక్టరీకి సంబంధించి ఉండవచ్చు, లేకపోతే వాళ్ళు అనుకున్న స్థాయిలో నెయ్యి క్వాలిటీ లేకపోయినా కూడా వెనక్కి పంపించవచ్చు. అదేవిధంగా మా గవర్నమెంట్లో కూడా ట్యాంకర్స్ 18 దాకా వెనక్కి పంపించినాము అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక ఈఓ గారు రెండు రకాల స్టేట్మెంట్ ఏ విధంగా ఇవ్వగలుగుతున్నారు అనేది కూడా ఇంకా ప్రశ్నార్థకమే. అయితే ఇప్పుడు వాడని నెయ్యిని, తయారు కాని లడ్డూని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అది తయారు చేశారు, ప్రజలు తినేశారు, అందులో ఈ కొవ్వు పదార్థాలు కలిశాయి అనేసి ఏదైతే ఆయన చెప్పేశారో, పాపం మత పెద్దలు కొంతమంది ఉంటారు కదా, ఈ మత పెద్దలు ఇక ఓ పేటరేగిపోతూ ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేసేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి ఖచ్చితంగా ఇది చేసే ఉంటారు, ఈ విధంగా జరిగే ఉంటుంది, సర్వనాశనం అయిపోతారు, ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అని అంటే నిజంగా మీ విజ్ఞతకే వదిలేయాలి. ఎందుకంటే వాడని నెయ్యి, తయారు కాని లడ్డు గురించి ఇంత క్రియేట్ చేస్తూ ఈ రాజకీయ రంగు, రాజకీయ దుమారం లేపుతూ ఈ రాజకీయ కుట్ర అని చెప్పేసేసి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలిసి సమన్వయం పాటిస్తూ ఉంటే పాపము నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ మనసు ఒప్పుకోవట్లే. మొన్న పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ చూస్తే 150 కోట్ల మంది హిందువులు ఏకమై రావాలి, ఏదైతే హిందూ ధార్మిక శక్తులు కూడా ఏకమవ్వాలి ఈ విషయంలో అని చెప్పి ఈయన ఒక పిలుపునిస్తూ ప్రాయశ్చిత్త దీక్ష అనేసి ఒక దీక్ష చేపట్టేశారు. సారు పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్ర రాష్ట్రంలో గవర్నమెంట్ మీది, సెంట్రల్లో గవర్నమెంట్ మీది, మళ్ళీ ఫ్యాక్ట్ కలిసింది అని చెప్పి ఏదైతే మీరు ప్రచారం చేశారో, ప్రజలు అది ఆ ప్రసాదం తినేశారు అని ప్రచారం చేశారో అదే నిజం అవుతే మీ దగ్గర ఖచ్చితమైన ఆధారాలు ఉంటే పబ్లిక్ డొమైన్లో పెట్టి ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆ సర్టిఫై చేసిన నెయ్యి ల్యాబ్ ఏదైతే ఉందో ఆ ల్యాబ్ దగ్గర నుంచి ఈ నెయ్యి ఎవరైతే పంపిస్తున్నారో ఈ నెయ్యి కంపెనీ దగ్గర నుంచి ఆ లడ్డూ పోటులో ఈ లడ్డూ తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి కూడా మరి ఇమ్మీడియట్గా మీరు అరెస్ట్ చేసి సిబిఐ దర్యాప్తు కోరి జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరి ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉందా లేదా? ఇటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ కాలయాపన చేయడం ఎందుకు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేశారు. హిందూ ధార్మిక శక్తులన్నీ ఏకమవ్వాలి, 150 కోట్ల హిందువులంతా ఏకమవ్వాలి అని చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఏ మీకు చేత కాదా? ప్రభుత్వం మీది కాదా? ఎందుకు మతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొడుతూ ఈ నీచ రాజకీయాలకు మీరు తెరలేపుతున్నారో అర్థం కాలేదా? మీ చేతిలో గవర్నమెంట్ పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ అనేది మీ చేతుల్లో ఉండి CBI enquiry, judicial enquiry, sitting జడ్జితో కూడా ఎంక్వైరీ చేయించి ఆ యొక్క దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు శిక్ష పడే విధంగా మీ అడుగులు ముందుకు వేయాల్సింది పోయి, నిజంగా అందులో జరిగి ఉంటే, అనిమల్ ఫ్యాక్ట్ నిజంగా కలిసి ఉంటే మరి పబ్లిక్ డొమైన్లో ఆధారాలు పెట్టాల్సింది పోయి చేతగాని వాళ్ళలాగా 150 కోట్ల మంది హిందువులంతా ఏకమవ్వాలి, ధార్మిక శక్తులంతా ఏకమవ్వాలి అని చెప్పి ఈ రెచ్చగొట్టే విధానం ఏంది సారు? ఇది ఎంతవరకు న్యాయం అంటారు? ఇకపోతే గనక ఈయన ఏదైతే హిందూ ధార్మిక శక్తులు ఏకమవ్వాలి, 150 కోట్ల మంది హిందువులు కలిసి రావాలి అనేసి పిలుపునిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరి బీఫ్ తింటే మనుగడ కొనసాగచ్చు అనే మాట ఎలా మాట్లాడారు సార్? ఇప్పుడు మీ వీడియోస్ చక్కర్లు కొడుతున్నాయి. మీరు హిందుత్వానికి పాపం పేటెంట్ కదా, మిమ్మల్ని చూసే హిందుత్వం పుట్టింది కదా. మరి అటువంటి హిందుత్వంలో ఉన్న తమరు మరి ఏ విధంగా బీఫ్ తింటే మన కూడా కొనసాగించవచ్చు అని చెప్పగలుగుతున్నారు? సనాతన ధర్మంలో ఆవుకున్న స్థానం ఏంటో తెలీదా మీకు? బీఫ్ తినొచ్చారు, ఆ వీడియోస్ అన్ని బయటకు వస్తున్నాయి. మేము క్రియేట్ చేయడంలే, మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి కదా.
అంతేకాకుండా హిందుత్వంకి సంబంధించిన కొంతమందే దాడి చేస్తున్నారు అనేసి ఏదైతే మాట్లాడారో మరి అవన్నీ వస్తున్నాయి ఇప్పుడు వీడియోస్. అంతేకాకుండా ఏదైతే వారాహిమాల వేసేసి మీరు మరి టెస్టిమోనీ ఇచ్చారు కదా క్రిస్టియన్కు సంబంధించి, ఆ యొక్క వీడియోస్ కూడా బయటకు వస్తున్నాయి కదా. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా టెస్టిమోనీ ఇచ్చారా? ఆయన క్రిస్టియన్ మతాన్ని విశ్వసిస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు టెస్టిమోనీ లేదే. ఆయన బైబిల్ గురించి ఎంత చెప్తారో భగవద్గీత గురించి కూడా చెప్తారు, కొన్ని పాత్రల గురించి కూడా చెప్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. తమరు అలా కాదే, వారాహి అమ్మవారి మాలేసి క్రిస్టియన్ మతానికి సంబంధించి టెస్టిమోనీ ఇచ్చిన వీడియోస్ మరి చక్కర్లు కొడుతున్నాయే. మీరు చర్చిలకు వెళ్తున్నారే, క్రిస్మస్ పండుగలు చేస్తున్నారే, ఈరోజు హిందుత్వం గురించి మాట్లాడుతున్నారా? మాత మాల వేసి చెప్పులతో తిరిగేస్తారు, సంతాప సభలకు వెళ్ళిపోతారు. దీని మీద హిందూ ధర్మము స్పందించదు, ఈ యొక్క గురువులు ఈ యొక్క విధానాల మీద మాట్లాడరు. అంతేకాకుండా రమణ దీక్షితులు గారు చేసిన స్టేట్మెంట్ చూడాలి, ఇంకా అత్యంత భయంకరమైన స్టేట్మెంట్ అది. 2017 తీసుకుంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? లడ్డూ పోటులో గుప్త నిధులు దవ్వుతున్నారు అని ఇచ్చారా రమణ దీక్షితులు గారు స్టేట్మెంటు? పింకు డైమండ్, స్వామివారి పింకు డైమండ్ మిస్ అయింది అని ఆయనే స్టేట్మెంట్ ఇచ్చారా? ఈ పింకు డైమండ్ కానీ ఈ యొక్క లడ్డూ పోట్లోనో లేకపోతే అన్నప్రసాదాల పోట్లోనో గుప్త నిధుల కోసము టీడీపీ ప్రభుత్వము ఇక తవ్వేశారు అని చెప్పి ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో, మరి దీని మీద ఈ హిందూ ధార్మిక శక్తులు ఎందుకు స్పందించలేదు? ఈ మత గురువులు ఎందుకు స్పందించలేదు? స్వామివారి పింకు డైమండ్ మిస్ అయిపోయింది టీడీపీ హయాంలో అని చెప్పి పెద్ద ఎత్తున అప్పట్లో ప్రచారం చేస్తే మరి స్వామివారి పింకు డైమండ్ ఏమైంది? ఆ లడ్డూ పోట్లో గుప్త నిధులు ఎవరు తొగినారు? ఒక హిందూ అయిండుకొని మరి ఇన్ని కార్యక్రమాలు ఎలా చేస్తా వచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారు? ఈ 1000 కాళ్ళ మండపము ఏ విధంగా కూలదోసేశారు? దీని మీద హిందూ ధార్మిక శక్తులు స్పందించవా, మాట్లాడవా? అంతేకాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటి అంటే, రెండు కొండలే అని చెప్పారంట స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు. అవి 7 కొండలు కాదు 2 కొండలే అని చెప్పితే ఈయన కాదు 5 కొండలని 7 కొండలని ఈయన పెద్దగా అది వాదించేశారంట. తీసుకురండి దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఎక్కడున్నాయి అనేది. చంద్రబాబు నాయుడు గారు, మీరు 5 కొండలు అన్నాను 7 కొండలు అయినాయి అని చెప్పి మీరు ఏదైతే వాదించానో అన్నారో దానికి సంబంధించిన స్టేట్మెంట్ ఏదో బయటికి తీసుకురండి. పార్లమెంటు సాక్షిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, అప్పట్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఎస్వీబీసీ ఛానల్ని పెట్టాలని చెప్పేసి ఆయన 42 కోట్లు నిధులు విడుదల చేస్తే ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విమర్శించారో తెలుసా? చూడండి, కావాలంటే ఆ విజువల్స్ బ్యాక్ వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది ఏ విధంగా విమర్శించారో తెలుసా? ఎస్వీబీసీ ఛానల్కి 42 కోట్లు ఎందుకు దండగా, అన్ని ఛానల్లో కూడా 2 గంటలు ప్రచారం చేస్తే సరిపోతుంది అని చెప్పిన మేధావి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా, అవునా కదా? అలాగే చంద్రబాబు నాయుడు గారి తల్లి చనిపోతే ఆ యొక్క కర్మకాండలు పూర్తి కాకుండానే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు అని అంటే అప్పుడు ఆలయాన్ని సంప్రోక్షణ చేయాలని కానీ ఆలయ శుద్ధి చేయాలని కానీ అనిపించలేదా? ఈ యొక్క ధార్మిక శక్తులను అడుగుతున్నా. చాలామంది రాజకీయ పండితులకు కూడా అనుమానం కలుగుతుంది. ఎక్కడ అనుమానం కలుగుతుంది అంటే, ఇంతవరకు జంతు ఫ్యాట్ కలిసిందే అన్నారు, అది ఇంకా సర్టిఫై కాలేదు. ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, అది ఇంకా సర్టిఫై కాలేదు, నిర్ధారించలేదు. అనుమానాలు ఉన్నాయి. అందులో ఏవేవి ఈ సన్ఫ్లవర్ ఆయిల్కి సంబంధించి ఆయిల్ ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఈ యొక్క ఫిష్ ఆయిల్ కావచ్చు, ఈ యొక్క పిగ్ ఫ్యాట్ కావచ్చు కలిసి ఉండవచ్చు అని అనుమానిస్తూనే ఇది నిజాలని చెప్పలేము, ఇలా కూడా జరిగి ఉండొచ్చు అని చెప్పి లాస్ట్ స్టేట్మెంట్ కనుక చూస్తే మీకు తెలుస్తుంది. ఆవులు రకాలు అంటే ఆవుల్లో జాతులు వేరైనా, ముదురు ఆవులున్నా, లేకపోతే ఫ్యాట్ అధికంగా ఉన్న ఆవులున్నా ఖచ్చితంగా ఈ యొక్క అనిమల్ కొవ్వు అంటే ఏది, ఆవుకు సంబంధించి కలిసి ఉండవచ్చు, అది ఆ యొక్క ఫీడ్ని బట్టి కూడా ఉంటాయి అని చెప్పి అక్కడ అనుమానాలు వ్యక్తపరిస్తే, కౌ ఫ్యాట్ అనేది పాలల్లో ఉంటుంది, పెరుగులో ఉంటుంది, నెయ్యిలో ఉంటుంది. అది ఏ శాతం ఉన్నది అక్కడ పాయింట్. ఫారెన్ వెజిటబుల్ ఫ్యాట్ కింద ఇటువంటివి రావచ్చు అనేసి ఒక ఇది మెన్షన్ చేస్తే అనుమానం కింద, అది నిర్ధారించలేదు, జస్ట్ అనుమానమే. అది ఒకటి మెన్షన్ చేస్తే ఈ యొక్క సన్ఫ్లవర్ గురించి కానీ ఇతరత్ర వాటి గురించి పక్కన పెట్టేసేసి ఈ రెండు అంశాలే త్రోప్ చేసి వదిలేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏది ఫిష్ ఫ్యాట్ అనేసి పిగ్ ఫ్యాట్ అనేసి త్రోప్ చేసి వదిలేసేసి, అది కూడా ఆధారాలు లేకోకుండా త్రోప్ చేసి వదిలేసేసి పెద్ద దుమారం సృష్టించే విధంగా వీళ్ళు రాజకీయ పరంగా ఎటువంటి విమర్శలు చేశారు. ఇంక ఇంతకంటే విమర్శలు లేవన్నమాట. ఇంకా దేవుడిని మించిపోయి ఏమన్నా విమర్శలు ఉన్నాయేమో తెలియదు కానీ ఇంకా దేవుడినే టచ్ చేశారంటే ఇంతకంటే విమర్శలు లేవు నాకు తెలిసి. అది తయారు కాని లడ్డు గురించి, వాడ నెయ్యి గురించి ఇంత క్రియేట్ చేసేసి ఇప్పుడు వీళ్ళ యొక్క ట్విట్టర్లో ఏమని పెడుతున్నారంటే ఏకంగా ఆవు మాంసము పంది మాంసం కలిపేసి లడ్డు చేసేసారంట. ఇవన్నీ చూస్తుంటే నిజంగా ఎంతటి బాధ అనిపిస్తుంది అంటే, రీసెంట్గా కొంతమంది చర్చ చూశాను. ఆ చర్చ చూసిన తర్వాతన అంటే కొంతమంది సీనియర్ జర్నలిస్టులు తీసుకున్న, రాజకీయ మేధావులు తీసుకున్న ఉద్దండులు, రాజకీయ ఉద్దండులు డిబేట్లు చూసినా కూడా నాకు పర్సనల్గా అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా ఇటువంటిది కూడా జరిగి ఉండొచ్చేమో. వాళ్ళు రేస్ చేస్తున్న పాయింట్స్ ఏంటి అంటే, ఈ యొక్క హర్యానా, జమ్మూ కాశ్మీరు, మహారాష్ట్ర ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ ఈవీఎంల చర్చ ఏదైతే ఒక హైప్కి వచ్చేసిందో భారతదేశాన్ని కుదిపేసే విధంగా, అటు తర్వాత వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఏదైతే ప్రకటించారో, ప్రకటించిన 1-2 రోజుల్లోనే పెద్ద ఎత్తున తిరుమల తిరుపతి దేవస్థానం మీదన హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా, ఆ యొక్క హిందుత్వాన్ని వాళ్ళ వైపు తిప్పుకునే విధంగా నరేంద్ర మోదీ గారి రాజకీయాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా రాజకీయ కుట్రకు తెరలేపారు అని దానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పుకొని వస్తున్నారు. ఈ యొక్క కార్గిల్ యుద్ధంగా తీసుకున్న నరేంద్ర మోదీ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా ఏదైతే హిందూ మతాన్ని రెచ్చగొడుతూ సృష్టించే విధంగా నరేంద్ర మోదీ గారి రాజకీయాలు ఈరోజు కొత్త కాదు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి వస్తున్నాయి. ఆ ప్రాతిపదికనే ఈయన నేటికి కూడా ప్రధానమంత్రిగా కొనసాగుతున్నారు. కాబట్టి ఈ జమ్మూ కాశ్మీరు, హర్యానా, మహారాష్ట్ర ఎన్నికలు దృష్టిలో పెట్టుకునే చంద్రబాబు నాయుడు గారిని పావులాగా వాడుకున్నారు. దేశవ్యాప్తంగా కూడా ఇటువంటి దుమారం రేపి హిందూ మనోభావాలు దెబ్బతీస్తే అవి రాజకీయ పరంగా మాకు ఉపయోగపడుతుంది కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టార్గెట్ చేశారు అని చెప్పేసేసి చాలామంది రాజకీయ ఉద్దండులు చేస్తున్న వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వ్యాఖ్యలకు బలాన్ని చేకూర్చే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఉన్నాయి అనేసి ఈ యొక్క లడ్డు వివాదం వెనుక ఇంకా కేంద్ర హస్తం ఖచ్చితంగా ఉంది కాబట్టే నేషనల్ మీడియా కూడా, అంటే నరేంద్ర మోడీకి సంబంధించిన నేషనల్ మీడియాలు కూడా ఇటువంటి చర్చనే పెద్ద ఎత్తున చేస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్పే తీరు చూస్తే వరెవ్వా, రాజకీయాల కోసం దేవుణ్ణి ఏ విధంగా వాడుకుంటున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలగక మానదు. మొన్న చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు తీసుకున్న, రీసెంట్గా నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ తీసుకున్న, ఆయన అప్పుడు మాట్లాడిన మాటలకు నిన్న మాట్లాడుతున్న మాటలకు పొంతన లేకుండా ఏ విధంగా బెంబేలెదిపోయి మాట్లాడుతున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా నరేంద్ర మోదీ గారికి లెటర్ రాస్తారు, ఎంత ధైర్యం అనేసి అంటున్నారే. ఇంకా మీరు బురద జల్లేస్తే ఆయన రాయకోకుండా ఉంటారా? ఆయన పై ఒక పట్టాన వదిలే వ్యక్తి కాదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏ తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరుతున్నారు, సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నారు, జడ్జితో దర్యాప్తు చేయించండి. అంతేకాకుండా హైకోర్టుకు వెళ్తున్నారు, సుప్రీం కోర్టుకు వెళ్తున్నారు. ఈ యొక్క ఏఆర్ నెయ్యి కంపెనీ వాళ్ళు కూడా ఇంకా ఏ విధంగా సుప్రీం కోర్టుకు వెళ్తున్నారు, ఇంకా విశ్వ హిందూ పరిషత్ కూడా ఇంకా కేసు వేయడము, ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పార్టీ, రాజకీయ పార్టీకి సంబంధించి దర్యాప్తు చేపించండి, సహకరించండి అన్నట్టు మరి భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలను కూడా ట్యాగ్ చేస్తూ ఆయన లెటర్ రాశారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక పట్టాన వదిలే వ్యక్తి అయితే కాదు. ఇవన్నీ చూసిన తర్వాత బెబ్బేలు ఎత్తిపోయేసేసి చంద్రబాబు నాయుడు గారికి నేను సిట్ వేసుకుంటాను, సిట్ దర్యాప్తు చేస్తాను అని అంటే సిట్ ఎవరికి కావాలి? సిట్ ఎవరికి కావాలి? మీరు చేయాల్సిన పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. పాలకపక్షంలో ఉన్న కూటమి ప్రభుత్వం చేయాల్సిన పని ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఆయన మీద మీరు బురద జల్లితే జ్యుడిషియల్ ఎంక్వైరీ రావాలి, అలాగనే సిబిఐ ఎంక్వైరీ రావాలి, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయించండి అని చెప్పి ఆయన కోర్టు తలుపులు తడితే నేను సిట్టేస్తాను. సిట్ ఎవరి కింద ఉంటుంది? ఆ మాత్రము తెలియదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. సిట్టు ఎవరి కింద ఉంటుంది? చంద్రబాబు నాయుడు కింద సిట్టు ఉంటుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారే తినేశారు లడ్డూని, కొవ్వు పదార్థాలు కలిపితే, ఈ మాంసాలు కలిపితే తినేశారు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసిన తర్వాత, ఒక ముఖ్యమంత్రి ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చేసిన తర్వాత ముఖ్యమంత్రి కిందున్న అధికారులు, సిట్ అధికారులు మరి ఏ విధమైన స్టేట్మెంట్ ఇస్తారు, ఏ విధమైన నివేదిక ఇస్తారో తెలీదా? ప్రజలకు కావాల్సింది సిట్ నివేదిక కాదు. ఇదేమన్నా దోపిడీ, దొమ్మి, హత్య కేసుల సిట్ వేయడానికి? 150 కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఏదైతే మీరు విమర్శ చేశారో, ఈ విమర్శకు సంబంధించి ఈ అధికార పార్టీనే ఆ యొక్క సిబిఐ ఎంక్వైరీ కోరుతూ, జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరుతూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన అని చెప్పచ్చు దర్యాప్తు చేసి అరెస్టు చేసి పబ్లిక్ డొమైన్లో దో సో అండ్ సో ఇవి ఆధారాలు, ఇందుకు అరెస్టు చేశాము, ఇందులో కల్తీ జరిగింది అని చెప్పి మీరు స్టేట్మెంట్ ఇవ్వాల్సింది పోయి ఏ ఆధారాలు లేకుండా ఒక ల్యాబ్ ఏదైతే రిజెక్ట్ చేసిందో అది కామన్గా జరిగే ప్రాసెస్, అటువంటి సర్టిఫికెట్ని తీసుకొని వచ్చి ఏదో జరిగిపోయిందని క్రియేట్ చేసేసి తయారుగాని లడ్డు మీద వాడని నెయ్యి మీదన ఇంత దుమారం లేపేశారు దేశవ్యాప్తంగా అని అంటే మరి ఏమనాలి మిమ్మల్ని? ఇది రాజకీయ కుట్ర కాదా? ఎలక్షన్స్ కోసం హర్యానా, జమ్మూ కాశ్మీరు, మహారాష్ట్ర ఎలక్షన్స్ కోసం చేస్తున్న స్టంట్స్ కాదా ఇవి? టోటల్గా ఇరకపోతుంది ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరుతున్నారు ఈ విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, అలాగనే ఏఆర్ నెయ్యికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ప్రజలు కూడా అంటే వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా ఇంకా ప్రజావాజ్యం కింద కేసు వేయడం చూసాం. అలాగే ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నారు, జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరుతున్నారు, సిట్టింగ్ జడ్జితో ఖచ్చితంగా ఇది ఎంక్వైరీ చేయించండి అని చెప్పేసి ఆయన ఇంకా చీఫ్ జస్టిస్ గారికి కూడా లెటర్ రాస్తున్నారు. అలాగనే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. ఇంత ప్రాసెస్ జరుగుతుంటే వీళ్ళకి మాత్రము పాలక పక్షానికి ఈ యొక్క కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి మాత్రం వీటితో పనొద్దు, మాకు సిబిఐ ఎంక్వైరీ వద్దు, తప్పు జరిగింది, మేం చెప్పిందే వేదము, మేం చెప్పిందే శాసనము అంటూ మతాలను రెచ్చగొట్టే విధంగా వీళ్ళు ముందుకెళ్తున్నారు అని అంటే ఇంకా రాజకీయ స్టంట్లు కాదా? ఇప్పుడు ఇరుక్కుంటున్నారు ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏ మేరకు వెంకటేశ్వర స్వామికి న్యాయం జరుగుతుంది, ఆ వెంకటేశ్వర స్వామి ఏ మేరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ ఆయన బయటికి తీసుకొని వస్తారు అనేది సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామికి వదిలేద్దాం. నిజ నిజాలు ఏంటి, వాస్తవాలు ఏంటి, ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క కేసు కాదు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్వయాన నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పరిచారు ఈనాటి పాలకులు అని చెప్పేసేసి దీనికి కొంతమంది పులుముకుంటూ ఈ యొక్క మతం ముసుగులో కూడా దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేసి అంటే నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి, ధర్మం ఉండాలి. మీరు చేస్తున్న దాడుల మీద, మీరు చేస్తున్న మాటల్లోనూ నిజంగా సంప్రోక్షణ చేయాలన్నా, గుడికి శాంతి చేయాలన్నా, ఆ గుళ్ళో నుంచి అబద్ధాలు మాట్లాడుతున్న ఈవో ఎవరైతే ఉన్నారో ఆయన మాటలు చూసిన తర్వాత ఏదైతే అందులో అనిమల్ ఫ్యాక్ట్ కలిసి ఉంటే టీటీడీ వదలాల్సిన నివేదిక టీడీపీ పార్టీ ఏ విధంగా వదులుతుంది? స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన టీటీడీ వదలాల్సిన ఈ యొక్క నివేదికని మరి టీడీపీ పార్టీ ఏ విధంగా తన ఆఫీస్లో వదులుతుంది? ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా ఈ విధమైన కామెంట్స్ చేస్తాడు? ఇవన్నీ ఒకసారి పరిగణలోకి తీసుకుంటే నిజంగా సంప్రోక్షణ చెయ్యాలి అనుకుంటే ఇటువంటి వాళ్ళని బయట నెట్టి గుడిని సంప్రోక్షణ చేయండి. ఆ యొక్క శాంతి భగవంతునికి చేరుతుంది ఖచ్చితంగా. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks.